Credit cards ఓన్లీ ఏదైనా కొనాలి, మరి దాని తర్వాత ఈఎంఐ కట్టాలి, దీనికోసం కాదు వాడేది. కొంతమంది క్రెడిట్ కార్డ్స్ని రివార్డ్స్ కోసం కూడా వాడుతూ ఉంటారు. సో ఇవాళ మనం చూద్దాము ఈ వీడియోలో రివార్డ్స్ కోసం మీరు credit card ఎలా వాడగలరు, ఆ రివార్డ్స్ వల్ల మీకు క్రెడిట్ కార్డులో ఎటువంటి లిమిట్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇవాళ డిస్కస్ చేసి తెలుసుకుందాము. credit cards అనేది మనకు చాలా రివార్డ్ పాయింట్స్ ఇస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే చాలా మందికి ఆ రివార్డ్ పాయింట్స్ ఎలా వాడుకోవాలి అనేది తెలియదు. సో మీరు ఒకవేళ మీ క్రెడిట్ కార్డులో రివార్డ్ పాయింట్ ఎలా వాడుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా కరెక్ట్గా మీ క్రెడిట్ కార్డ్స్ని కూడా మీరు యూజ్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే చాలామంది క్రెడిట్ కార్డ్స్ని మనకు ఎక్కువ రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయని చాలామంది ఎక్స్పెన్సివ్ పర్చేసెస్ అనేది చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ రివార్డ్ పాయింట్స్ అంటే ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు ఒక 100 రూపాయలు ఒక credit card మీద స్పెండ్ చేస్తారో అప్పుడు మీకు ఒక 2 రివార్డ్ పాయింట్స్ తిరిగి వాళ్ళు ఇస్తారనమాట. సో అలా ఈ రివార్డ్ పాయింట్ సిస్టమ్ అనేది ఇక్కడ పనిచేస్తుంది. అంతేకాకుండా చాలా రకాలైన credit cards ఇక్కడ ఉంటాయి. అండ్ రకాలైన credit cards మీద మళ్ళీ రకాలైన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. దాని ప్రకారంగానే ఇక్కడ రివార్డ్ పాయింట్స్ అనేది మనకు వస్తాయి. అంతేకాకుండా కొంతమంది ఇక్కడ డైలీ ఎక్స్పెన్సివ్ పేమెంట్స్ అనేది credit card ద్వారా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బెస్ట్ వే టు యూజ్ ఏంటంటే మీరు గ్రాసరీ కావచ్చు, షాపింగ్ కావచ్చు, మీరు పెట్రోల్ బంక్లో వెళ్ళినప్పుడు కావచ్చు, credit card వాడుతూ అప్పుడు కూడా ఈ స్మాల్ ఎక్స్పెన్సెస్తో కూడా మీకు రివార్డ్ పాయింట్స్ అనేది ఇక్కడ వస్తుంది. అండ్ మీరు credit card మీ లైఫ్ స్టైల్ అకార్డింగ్గా ఎప్పుడైనా తీసుకోవడానికి ప్లాన్ చేయండి. ఎందుకంటే ఒక పర్సన్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రావెల్ credit card ఉంది, కానీ ఆ పర్సన్ లాస్ట్ 2-3 ఇయర్స్లో ఎప్పుడు ఎక్కడ ట్రావెల్ చేయలేదనుకోండి, ఆ ట్రావెల్ credit card ఉండి కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే మీ పర్సనాలిటీకి తగ్గట్టు ఒక credit card అనేది తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మూవీస్ వెళ్ళడము, రెస్టారెంట్స్కి వెళ్ళడము ఒకవేళ ఇష్టమైతే అప్పుడు మీరు అలాంటి దానికి సంబంధించిన ఒక credit card అనేది తీసుకోవచ్చు. For example book my show అనుకుందాము, లేదంటే పీవీఆర్ credit card అనుకుందాము, అలా అనమాట. అంతేకాకుండా ఎప్పుడైనా credit card తీసుకునేటప్పుడు అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా కేర్ఫుల్గా చూడండి. ఎందుకంటే credit card మీరు తీసుకున్నప్పుడు రివార్డ్ పాయింట్స్ మీద కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఎప్పుడు మనకు ఎన్ని పాయింట్స్ వస్తాయి, ఎంత లిమిట్ తర్వాత పాయింట్స్ వస్తాయి. అండ్ మీ రివార్డ్స్ గురించి కూడా ఆ స్టోర్స్కి వెళ్ళి దాని గురించి తెలుసుకోండి. ఈ రివార్డ్ పాయింట్స్ నా దగ్గర ఉన్నాయి, అది నేను ఎలా రీడీమ్ చేయగలుగుతాను అని. అండ్ అంతేకాకుండా మీ credit card limit reward point ఏదైతే ఉంటుందో అది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే కొన్ని credit cards reward points అయితే ఇస్తాయి, కానీ ఒక సర్టెన్ లిమిట్ క్రాస్ అయిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ 50,000 లేదా ఇయర్లీ 50,000 ఇలా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయన్నమాట. అంతేకాకుండా రివార్డ్ credit card ఎలా తీసుకోవాలి మనం అంటే, ఎప్పుడైతే మీరు అంత స్పెండ్ చేయగలుగుతారు అని మీకు అనిపిస్తుందో అప్పుడే అలాంటి credit card తీసుకుంటే లాభం ఉంటుంది. లేదంటే అది ఓన్లీ తీసుకొని మీ మీద బర్డన్ అయిపోతుంది. అండ్ ఎప్పుడైనా మీరు ఏదైనా స్పెసిఫిక్ బ్రాండ్కి లాయల్ ఉన్నారు అనుకోండి, ఈ ఫ్లైట్ ద్వారానే మీరు ఎప్పుడు వెళ్తారు, ఈ బ్రాండ్ ద్వారానే ఎప్పుడు ఫుడ్ తెప్పిస్తారు, అప్పుడు ఆ బ్రాండ్కి సంబంధించిన కో బ్రాండెడ్ credit card కూడా మీరు తీసుకోవచ్చు. కొన్ని credit cards ఏంటంటే మీకు ఆఫర్స్ ఇస్తూ ఉంటాయి, క్యాష్ బ్యాక్స్ ఇస్తూ ఉంటాయి. మీరు స్టార్టింగ్ కొన్ని ఇనిషియల్ వీక్స్లో స్పెండ్ చేస్తే, for example HSBC cash back credit card ఏదైతే ఉందో అప్పుడు మీరు 10,000 రూపీస్ ఒకవేళ తీసుకున్న 30 డేస్లో అంటే 30 రోజుల్లో స్పెండ్ చేస్తే అప్పుడు మీకు ఒక ₹1000 అమెజాన్ గిఫ్ట్ వౌచర్ అనేది ఫ్రీగా ఇస్తారనమాట. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి క్రెడిట్ కార్డులో. అండ్ ఇలాంటి ఇంకా సజెషన్స్ కూడా మీకు ఒకవేళ కావాలి credit card గురించి అంటే మా కింద కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ అంతేకాకుండా మీ క్రెడిట్ కార్డ్ని రివార్డ్స్ కోసం మ్యాక్సిమైజ్ చేయండి. అండ్ ఇంతవరకు మీరు ఒకవేళ hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.